మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని ఏకలవ్య గురుకుల పాఠశాలను మాజీ మంత్రి, ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. పాఠశాల పరిసరాలు అపరిశుభ్రంగా ఉండటంతో పాటు నాణ్యమైన భోజనం అందించకపోవడం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రభుత్వ విద్యాలయాల్లో 40 లక్షల మంది పేద విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారని, కానీ ఇప్పటి వరకు విద్యాశాఖకు మంత్రిని కేటాయించలేదని మండిపడ్డారు.
పిట్టల్లా రాలిపోతున్నారు, వాళ్ళకు మంచి ఆహారం ఇవ్వండి, వాళ్ళకు మంచి వసతులు కల్పియండి, వాటిని పర్యవేక్షించండి అని మేము మొత్తుకుంటుంటే సిగ్గు విడిచి నిసిగ్గుగా ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా అధికార మంత్రులు మాట్లాడే మాటలు కాదు ఇవి. ఏం మాట్లాడుతున్నారు? ఒక మంత్రి ఆమె నోరైతే నిజం ఇప్పుడు యాసిడ్ కాదు కదా, ఏం పోసి కడిగినా ఆమె నోరు బాగుపడదు, ఆ మనిషి బాగుపడదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి హస్తం ఉందని, లేకపోతే అదృశ్య శక్తులు బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి హస్తం ఉందని, అదృశ్య శక్తులు దీని మీద కుట్ర కోణం ఉందని సిగ్గనిపించట్లేదా సీతక్క గారు, సురేఖ గారు? మీకు ఎందుకు ఇంత నిసిగ్గుగా మాట్లాడుతున్నారు? విద్యార్థుల జీవితాలతో మీరు ఆడుకోండి, వాళ్లకు విషపు ఆహారం ఇవ్వండి, వాళ్ళని సావనియండి అని చెప్పి చేసేంత దౌర్భాగ్యపు రాజకీయాలు మేము చేయట్లేము. ఇది కాంగ్రెస్ సంస్కృతి, నీ పార్టీ సంస్కృతి. ఒకళ్ళని దించడానికి ఒకళ్ళు ఎంత నీచానికైనా ఒడిగడతారనేది అది కాంగ్రెస్ పార్టీ సంస్కృతి. అది మా కంటగట్టొద్దు. ఈ రాష్ట్రంలో పేదవాళ్లకు నాణ్యమైన విద్యను అందియాలనేది కేసీఆర్ గారి సంకల్పం. అందులో భాగంగా దేశానికి స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి తెలంగాణ వచ్చే 2014 నాటికి తెలంగాణ ప్రాంతంలో ఉండే గురుకులాల సంఖ్య 276. అన్ని ఈఎంఆర్ఎస్ కలుపుకొని అన్ని గురుకులాలు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న గురుకులాలు, సోషల్ వెల్ఫేర్లో ఉన్నాయి, బీసీ వెల్ఫేర్ ఉన్నాయి, ఎస్టీ వెల్ఫేర్లో ఉన్నాయి, 276. 10 ఏళ్ల తర్వాత కేసీఆర్ గారు దిగిపోయే ముందు వాటి సంఖ్య 1018. మైనార్టీ గురుకులాలని జిల్లా నియోజకవర్గానికో బీసీ గురుకులం, నియోజకవర్గానికో మైనార్టీ గురుకులం, నియోజకవర్గానికో ఎస్టీ, ఎస్సీ, బీసీ డిగ్రీ కాలేజీలు, ఆడపిల్లలు, గిరిజన ఆడపిల్లలకు ప్రత్యేకంగా ఒకే రోజు 22 డిగ్రీ కాలేజీలు, అది కూడా రెసిడెన్షియల్ కాలేజీలు, జిల్లాకో మెడికల్ కాలేజీ ఇచ్చిన ఘనత కేసీఆర్ది. అదంతా మర్చిపోయి ఆ విద్యార్థులకు కూడా నాణ్యమైన భోజనం, ప్రపంచంతో పోటీ పడే విధంగా విద్యార్థులను మేము తీర్చిదిద్దితే అదంతా మర్చిపోయి విద్యాశాఖకు మంత్రి లేడు, నీకు సోయి లేదు, 25 లక్షల.